Hi friends, welcome back to Siri Prapamcham. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి శ్రావణ మాసం పూజ కోసం కొన్ని ఐటమ్స్ అనేవి నేను తీసుకున్నానండి. చేసుకోవడానికి ముందుగా మనకు కావాల్సింది రూపు కదండి, అందుకని చెప్పి చిన్నంలో నేను రూపు అనేది తీసుకున్నానండి. ఇది వచ్చేసి చిన్నమ్మ లక్ష్మీదేవి రూపు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుందండి. అలాగే ఇంకొక నలుగురికి నా వీడియోని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే అమ్మవారి ప్రతిమ అనేది ఒకటి తీసుకున్నానండి, కలశానికి కొబ్బరికాయ అలంకరణ చేయడానికి. అలాగే వచ్చేసి శుక్రవారం రోజు, మంగళవారం రోజు కామాక్షి దీపం పెట్టుకుంటే మంచిది కాబట్టి నేను కొత్తగా కామాక్షి దీపం అనేది తీసుకున్నానండి. రేపు శ్రావణ శుక్రవారం మంచిది కదా, ఆ రోజు నుంచి కామాక్షి దీపం వెలిగించుకుందామని చెప్పి కామాక్షి దీపము దాని కింద ప్లేటు అనేది వెండి తీసుకున్నానండి. వచ్చేసి ప్లేట్ వచ్చేసి 29.5 గ్రామ్స్ పడింది. ఇంకా కుందు వచ్చేసి కామాక్షి కుందు వచ్చేసి 69 గ్రామ్స్ పడిందండి. చూడండి ఎలా ఉంది అనేది నాకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉంది అనేది. మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఇంకా వచ్చేసి మరి వరలక్ష్మి వ్రతం కోసం అని మీషో నుంచి కొన్ని దీపపు కుందులు అనేవి ఆర్డర్ చేసుకున్నానండి. అది అన్బాక్సింగ్ అనేది చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది వచ్చి మీషోలో ఆర్డర్ చేసుకున్నానండి. 273 రూపీస్ పడింది. తులసి కోట దగ్గర బయట వెలిగిస్తుంటే దీపం అనేది కొండెక్కిపోతుంది కదండి, అందుకని చెప్పేసి ఇలా లిడ్ ఉన్నది తీసుకుందామని చెప్పేసి మీషోలో ఆర్డర్ చేశానండి. ఒకసారి చూడండి. మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తానండి, ఒకసారి చెక్అవుట్ చేయండి, చూడండి. ఇవి వచ్చేసి ఇత్తడి దీపపు కుందులండి. బయట తులసి కోట దగ్గర అనేది వెలిగించుకోవచ్చు, లేదంటే గుమ్మం దగ్గర మనం వెలిగించుకోవచ్చు. ఎలాగా వచ్చేది ఇంకా నవరాత్రులు ఉన్నాయి, కార్తీక మాసం ఉన్నది కదా, కాబట్టి మనం గుమ్మం ముందు దీపారాధన అనేది చేసుకుంటూ ఉంటాం కాబట్టి సాయంత్రం వేళ బయట అనేది, అందుకని చెప్పేసి నేను ఇవి ఆర్డర్ పెట్టుకున్నానండి.
వచ్చేసి రెండు పేరు వచ్చేసి నాకు 273 రూపీస్ పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అలాగే ఇంకో దీపారాధన కుందులు అనేవి కూడా ఓం అనే సింబల్తో వచ్చేటట్టు ఉన్నాయండి దీపారాధన కుందులు. ఇది కూడా ఒకసారి చూడండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను వీడియో. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇవి వచ్చేసి 4 అండి. 4 వచ్చేసి నాకు 160 రూపీస్ పడింది. నాకు లింక్ అనేది ఉంటే కనుక నేను ఒకసారి డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, మీరు ఒకసారి చూడండి. ఇలా ఓం అనే గుర్తుతో మనం వచ్చేసి ఆవు నేతి దీపాలు అనేది వెలిగించుకోవచ్చు కదండి, అందుకని చెప్పి నేను తీసుకున్నాను. చాలా బాగుందండి క్వాలిటీ అనేది కూడా, ఎటువంటి డ్యామేజీ లేకుండా చక్కగా వచ్చినాయండి పార్సిల్ అనేది. చూస్తున్నారు కదా మీరు, ఓం అనే సింబల్తో చక్కగా చాలా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే కనుక వెంటనే మీషోలో ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదండి, చాలా ఆఫర్స్ అనేవి మీషోలో నడుస్తున్నవి. దీపా డెకరేషన్, పూజా ఐటమ్స్ మీద చాలా ఆఫర్ అనేది ఉన్నది. ఇవండి మొత్తం నేను శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం కోసం తీసుకున్నవి. ఇంకెన్ని మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. లక్ష్మీ రూపు ప్రతిమ, కామాక్షి దీపము, దీపారాధన కుందులు అనేవి తీసుకున్నాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. బాయ్. మరిన్ని వీడియోస్ కోసం.